హాయ్, హలో, నమస్తే, welcome to BRK. నేను విజయ. మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Mind Vision Venugopal, chief cognitive and behavioural architect. సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, రీసెంట్గా చూసుకుంటే మనం ఇప్పుడు చిన్న పిల్లలు యూకేజీ, ఎల్కేజీ వాళ్ళకి ఫోన్ చూపించి కళ్ళు పోతాయని చెప్తున్నారు. సో దాన్ని బట్టి వాళ్ళు పెద్ద అయిన తర్వాత ఒక ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్కి వస్తే వాళ్ళు రిటర్న్ క్వశ్చన్ చేసే అవకాశం ఉంది. అయితే దీంట్లో ఎక్కువ నెగిటివిటీ కనిపించే అవకాశం ఉంది. సో అయితే ప్రేమతో కూడిన క్రమశిక్షణ అసలు నేర్పించడం ఎలా?
సూపర్ అండి. ఎందుకంటే ప్రెజెంట్ చిన్నప్పుడు మనం విన్నాము, చందమామ రావే జాబిల్లి రావే అని అమ్మ. చందమామ రాదని తెలుసు, అయినప్పటికీ గోరుముద్దలు తినిపించారు.
ఎస్.
అది ఒక హోప్, అది ఒక హోప్ ఇవ్వడం ఓకే, దాని వరకు ఓకే.
ఓకే.
అది ప్రేమతో కూడిన ఒక క్రమశిక్షణ లాంటిది అది. కానీ ఇక్కడ ఇస్తుంది ఏంటంటే ఒక ఫాల్స్ స్టేట్మెంట్.
ఎస్.
అంటే ఫోన్ ముట్టుకుంటే కళ్ళు పోతాయి అని చెప్పేసి చూపిస్తున్నారు. దాని వరకు ఓకే, వాడు భయపడతాడు. వాడు యూకేజీ ప్రీ ప్రైమరీ కాబట్టి వాడు భయపడుతున్నాడు. వాడు సెకండ్ క్లాస్లోకి వచ్చాక ఫస్ట్ వేసే ప్రశ్న ఏంటో తెలుసా అండి? మరి ఇన్ని సంవత్సరాలు బట్టి నువ్వు చేస్తున్నావు కదా, నువ్వు చూస్తున్నావు కదా, నీకెందుకు అవ్వలేదమ్మా అని అడుగుతాడు. అప్పుడు మళ్ళీ ఆ టీచర్ జాబ్ అక్కడితో అయిపోయింది. ప్రీ ప్రైమరీ, యూకేజీ ఆ లెవెల్లో వాళ్ళ జాబ్ అక్కడితో అయిపోయింది. మరి what about the future? Problem ఏంటంటే చాలామంది చాలా స్కూల్స్లో చేస్తున్నటువంటి తప్పులు ఏంటంటే రాంగ్ గైడెన్స్ ఇస్తున్నారండి. ఇది ఫాల్స్ ఇన్ఫర్మేషన్. ఏంటంటే చూస్తే కళ్ళు పోతాయా, చూస్తే ఇదైపోతాయా, చెవులు పాడైపోతాయా, మొత్తం టోటల్ అంటే ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పేసి నెగిటివ్గా చూసి భయపడటం కరెక్ట్ కాదు. అదే విధానాన్ని దీంట్లో ఉండేటువంటి విషయాన్ని వాళ్ళకి కళ్ళకు కట్టినట్టు చిన్నపిల్లల వరకు okay, what about the adults, adolescent childs, growing child, teenagers, వీళ్ళకి ఏ విధంగా నేర్పుతున్నారు? నేర్పట్లేదు కదా.
నేర్పట్లేదు అసలు.
అంటే వినేవాళ్ళు వాళ్ళు కాబట్టి 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాల పిల్లలు వింటారు కాబట్టి వాళ్ళకి చెప్పగలుగుతున్నారు. అందువల్ల నేనేమంటానంటే ప్రేమతో క్రమశిక్షణలో ప్రేమ ఉండాలండి. ఆ క్రమశిక్షణ ఎలా ఉండాలంటే వాళ్ళని బాధించేలా ఉండకూడదు, వాళ్ళని అభివృద్ధి పరిచేలా ఉండాలి. అది ఎలాంటిదంటే సగటు పేరెంట్ ఇచ్చేటువంటి ఇన్స్ట్రక్షన్ కూడా ఎలా ఉండాలంటే ప్రేమతో. అది ఎలా ఉండాలంటే, నాన్న నువ్వు ఇప్పుడు ఇంతసేపు చూస్తున్నావు కదా, దీనివల్ల వచ్చేటి రెటీనా, మన కళ్ళల్లో రెటీనా ఉంటుంది. ఈ రెటీనల్ డ్యామేజెస్ ఏ విధంగా ఉంటాయంటే లాటర్ ఎక్కువసేపు చూస్తాం వల్ల బ్లూ లైట్ ఎఫెక్ట్ ఉంటుంది. ఈ బ్లూ లైట్ ఎఫెక్ట్ వల్ల ఏమవుతుంది అంటే రెటీనల్ డ్యామేజ్ అవుతుంది. రెటీనల్ డ్యామేజ్ వన్స్ అయిందంటే విజన్ పోతుంది. విజన్ పోతే ఏమవుతుంది? లైఫ్ టైం కళ్ళజోడు పడుతుంది.
విజన్ పవర్ తగ్గుతుంది, ఫస్ట్ కళ్ళజోడు పడుతుంది. ఇంకా నువ్వు తగ్గించట్లేదు, ఇంకా నువ్వు అదే విధంగా ఉన్నావంటే ఫ్యూచర్లో కళ్ళు పోయే అవకాశం ఉంటుంది అనేది ప్రేమతో కూడిన క్రమశిక్షణ లాంటిది. అంటే మంచిగా సబ్జెక్ట్ని ఉన్నది ఉన్నట్లు, జరిగేది అదే ఫ్యాక్ట్, విషయాన్ని విశదీకరిస్తూ, విషయాన్ని తెలియజేస్తూ వాళ్ళలో మార్పుని తీసుకురాగలిగితే లైఫ్ టైం ఎస్ వాడు పెద్ద అయినా సరే ఎస్ ఇది కరెక్టే. వాడు ఒకవేళ అంతగా డౌట్ వచ్చి చాట్ జీపీటీని అడిగినా సరే అదే చెప్తుంది సమాధానం, పర్ప్లెక్సిటీని అడిగినా అదే చెప్తే సమాధానం, ఏది అడిగినా అదే చెప్తుంది. రెటినల్ డ్యామేజ్ ఫోన్ వల్ల వస్తే ప్రాబ్లమ్స్ అని చెప్పి అప్పుడు వాళ్ళకి ఆ కాన్ఫిడెన్స్ ఉంటుంది, చెప్పిన ప్రతి ఒక్క మాట వినడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
అయితే ఇక్కడ క్రమశిక్షణలో రెండు రకాలు ఉన్నాయండి. ఒకటి ఏంటంటే భయపెడతమే క్రమశిక్షణ అనుకుంటారు చాలామంది. కొన్ని సందర్భాల్లో ఏంటంటే పేరెంట్స్ ఎలా చూస్తున్నారని అంటే, నీకు అన్నీ ఇస్తున్నా, అడిగినవన్నీ కొనిపిస్తున్నా, అడిగినవన్నీ ఇస్తున్నా, అన్ని సదుపాయాలు ఇస్తున్నా, నేను కూడా అనుభవించలేని నీకు ఇస్తున్నా, నువ్వెందుకు ఇలా ఉంటున్నావు? Is this a right way? ఇలా అడగడం ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు యాజ్ ఎ పేరెంట్గా మీ రెస్పాన్సిబిలిటీ మీరు ఇవ్వాల్సిందే. యాజ్ ఎ పేరెంట్గా మీరు ఇవ్వాలి. యాజ్ ఎ చిల్డ్రన్గా వాళ్ళు they have to rise. వాళ్ళు ఏంటంటే వికాసం, వికసించే పువ్వులు లాంటి వాళ్ళు పిల్లలు. వాళ్ళు వికసిస్తూ ఉంటారు, రోజు రోజు కొన్ని కొన్ని విషయాల్ని తెలుసుకుంటూ వాళ్ళని డెవలప్ చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ ప్రాబ్లం ఏంటో తెలుసా అండి, బిజినెస్ చేస్తున్నారు పేరెంట్స్. నువ్వు ఇలా లేవు, నేను ఇలా అనుకున్నా, నువ్వు ఎలా ఉండేవాడివి, నువ్వు ఇంకా ఇలా అయిపోయావు. Never, don't never compare any children with their past. ఒకటే ఒకటి నానా, ఇలా ఉంటే ఇలా ఉంటుంది నీ జీవితం. రేపు నీ జీవితంలో నువ్వు అనుకున్నట్లు నీకు నచ్చినటువంటి జీవితాన్ని నువ్వు తీసుకోవాలంటే ఇప్పుడు మేము చెప్పినటువంటి విషయాల్ని కొద్దిగా ఆలోచించే ఆ ప్రయత్నాన్ని చెయ్యి అని చెప్పి ప్రేమతో చూడమనండి. ఖచ్చితంగా ప్రతి ఒక్క పిల్లలు కూడా వింటారు. ఈ ప్రేమతో కూడిన క్రమశిక్షణ ఇవ్వాలంటే కావాల్సింది first mother touch, father touch compulsory ఉండాలండి. చాలా చోట్ల ఎక్కడ జరుగుతుందంటే ఈ ప్రాబ్లమ్స్ పెంపకంలో మెయిన్ ప్రాబ్లమ్స్ ఎక్కడ వస్తున్నాయంటే lack of emotional bonding between the parents and children. అది ఎలా ఉంటుందంటే ఒక టచ్లో దగ్గరికి లాక్కుంటే పిల్లల్ని ఎప్పుడైతే తల్లి దగ్గరికి లాక్కుందో, కొద్దిగా హగ్ చేసుకున్నట్లు దగ్గరికి లాక్కున్నప్పుడు వాళ్ళకు ఒక భరోసా, మా అమ్మ నన్ను ఫ్రెండ్లా చూస్తుంది, మా అమ్మ నన్ను దగ్గరికి రోజు మా అమ్మ నన్ను దగ్గరికి తీసుకుని మరీ అడుగుతుంది, మా అమ్మకి నేను ఏదైనా నిజం చెప్పాలి, నాకు బెస్ట్ ఫ్రెండ్ మా అమ్మ, బెస్ట్ ఫ్రెండ్ మా నాన్న అనే ఆలోచన వాళ్ళలో అభివృద్ధి చెందిందనుకోండి, జీవితాంతం వాళ్ళు కూడా ప్రేమనిస్తూ ఉంటారు. అప్పుడు ఏ విధమైన ఇది ఉండదు. ఎప్పుడైతే ప్రేమ, ఎందుకంటే హగ్ చేసుకున్నప్పుడు మనలో ఆక్సిటోసిన్ లెవెల్స్ పెరుగుతాయి పిల్లల్లో.
ఓకే.
ఇప్పుడు పెద్దవాళ్ళలో కూడా ఒక స్వలాభం ఉందండి. ఏంటో తెలుసా? పెద్దవాళ్ళు స్ట్రెస్ మర్చిపోతారు. పిల్లలకి ముద్దు పెట్టుకోమనండి, దగ్గరికి లాక్కుని హగ్ చేసుకుని గట్టిగా మంచిగా ముద్దు పెట్టుకోవడం, వాళ్ళతో ఆడుకోవడం, కొంత చాలా స్ట్రెస్ ఫ్రీ అయిపోతారు.
హ్మ్.
Because of oxytocin అనే హార్మోను బాగా యాక్టివేట్ అవుతుంది.
హుహు.
అదే హార్మోను పిల్లల్లో కూడా రిజవనేట్ అవుతుంది. తద్వారా ఏంటంటే వీళ్ళిద్దరికి ఇరువురికి మంచి సంబంధం, మంచి బౌండింగ్ ఉంటుంది.
హ్మ్.
ఫ్యూచర్లో కూడా సూపర్గా సక్సెస్ అవుతారు ఆ పిల్లలు.
హుహు.
ఎప్పుడైతే ప్రేమతో కూడిన క్రమశిక్షణ పాసిబుల్ అవ్వాలంటే కావాల్సింది భౌతికంగా హగ్, సైకలాజికల్గా వాళ్ళు ఇచ్చేటువంటి కొన్ని ప్రేరణాత్మకమైన సందేశాలు. నెక్స్ట్ ఇంకా సొసైటల్ పరంగా చూడాలంటే రోజు మంచి చెడులు అడగడం, స్కూల్ నుంచి రాగానే కొంత టైంని వాళ్ళు ఇవ్వడం.
హ్మ్.
అలాగే నో స్క్రీన్ టైం, ఇది చాలా స్ట్రిక్ట్ అండి.
హ్మ్.
ఈ రోజుల్లో పిల్లలకి నో స్క్రీన్ టైం. స్కూల్ నుంచి రాగానే ఫోన్ పట్టుకుంటున్నారు, లేదా ట్యాబ్ పట్టుకుంటున్నారు, లేదా ల్యాప్టాప్ పట్టుకుంటున్నారు, లేదా టీవీలు వంక చూస్తున్నారు. ఇవేమీ లేకుండా నో స్క్రీన్ టైం పెట్టి దానికి ఆల్టర్నేట్గా ఏదైనా ఒక activity, fun activity, game activities లాంటివి అటువంటివి చేయించడం ద్వారా వాళ్ళు కూడా సూపర్గా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు నో స్క్రీన్ టైమ్ అన్నారు కదా సార్. ఇది స్కూల్ నుంచి వస్తే బావుంటదేమో కదా! యాక్చువల్లీ ఏంటంటే వాళ్ళ టీచర్స్ చెప్పేది వాళ్ళు తొందరగా కనెక్ట్ అయితారు.
స్కూల్
సో, స్క్రీన్ టైమ్ వల్ల మన కళ్ళు పోతాయి అనేది అలా చేస్తే
మీరు చెప్పేది కరెక్టే గానీ ఒక మాట చెప్తాను. దౌర్భాగ్యం ఏంటో తెలుసా అండి? టీచర్ చెప్పే దశలోకి వెళ్ళిపోయారు పేరెంట్స్ చాలామంది. అంటే ఇంట్లో ప్రేమ అడ్డొచ్చేస్తుంది.
హ్మ్.
ఏదైనా అందామంటే ప్రేమ, అదే టీచర్ అనుకో భయం.
అదే. హ్మ్.
అమ్మో! టీచర్కి క్వశ్చన్ వేస్తే అందరి ముందు చెప్పాలేమో అన్న భయమే తప్ప టీచర్ కొడతదని కాదు.
హ్మ్.
ఎందుకంటే పూర్వం టీచర్లు కొట్టేవారు, ఇప్పుడు కొడితే చాలా ఇబ్బంది కదా, కొట్టలేకపోతున్నారు, ఎవరు పనిష్మెంట్ ఇవ్వలేరు.
హ్మ్. వాళ్ళ మీదకే రివర్స్. హ్మ్.
అందువల్ల ఏంటంటే పూర్వం చెప్పడానికి అవకాశం ఉండేది, ఇప్పుడు అది లేదు.
హ్మ్.
సో పేరెంట్స్ కూడా ప్రేమ అడ్డొచ్చేస్తుంది, కొట్టలేరు.
హ్మ్.
అలాగని టీచర్స్ ఏదైనా చేద్దామన్నా టీచర్స్కి కూడా అవకాశం ఇవ్వట్లేదు పేరెంట్స్.
హ్మ్.
సో అందువల్ల ఏంటంటే ఇక్కడ ఖచ్చితంగా పేరెంట్ కొంత ఆ లీవియన్స్ టీచర్కి ఇస్తూ అట్ the same time పిల్లల పట్ల ఒక మంచి బౌండింగ్ని ఏర్పరచుకోగలిగితే ప్రతి దానికి ఇదే ఆన్సర్ అండి.
హ్మ్. హ్మ్.
టీచర్ అవసరం లేదు, ఎవరు అవసరం లేదు, ఏ ప్రత్యేక నిపుణుడు కూడా అవసరం లేదు, కౌన్సిలింగ్స్ కూడా అవసరం లేదు. భవిష్యత్తులో హ్యాపీగా పెంచొచ్చు పిల్లల్ని.
యెస్. అంటే ఇప్పుడున్న సమాజంలో ప్రేమ మీన్స్ గారభం. గారభం అయిపోయింది. గారభం వేరు, ప్రేమ వేరు. మీరు చెప్పినట్టు హగ్ చేసుకొని దగ్గర తీసుకొని చెప్తే అది బెస్ట్. గారభం ఏంటి, వాడు అడిగిందల్లా ఇవ్వడం వల్ల కొంత దెబ్బతినే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి.
Yes, absolutely.
Yes sir. చాలా చక్కగా చెప్పారు sir. Thank you so much.
<chuckles> నమస్తే అండి.